ఇలాంటి కూరలన్నీ తింటారు అక్కడ. అందువల్ల వాళ్ళకి ఏ జబ్బులు ఉండవు. చూసారా, ఈ ఆకుకూర మన మిద్దె తోటలో రెండు ఎన్ని ఒక ఐదు ఆరు మొక్కలు తెచ్చి వేసానండి. మనం మామిడి తోట వేసాం కదా ఊర్లో, అందులో మొలిసింది అన్నమాట. అక్కడ కూడా ఇంకా చాలా మొక్కలు ఉన్నాయి, చూపిస్తాను ఈసారి వెళ్ళాక. అందులో మొక్కలు గుబురుగా ఉన్నాయి తెచ్చి వంద రూపాయల టబ్లో వేసాను. ఎంత బాగా వచ్చిందో చూడండి, ఆకు ఫ్రెష్గా ఉంది. ఆకు ఇలా ఉంటుందండి, ఇదిగోండి ఇలా ఉంటది. ఇది తోటకూర ఫ్రై చేసుకుంటాం కదండి, అలా చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసి చేసుకుంటే ఎండుమిర్చి అవి కరివేపాకు అది వేసి పోపు సామాన్లు వేసి ఇది ఫస్ట్ ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టి మెతిపేసి అప్పుడు తాలింపు పెట్టుకుంటే చాలా టేస్ట్ అండి. తోటకూర కన్నా చాలా టేస్ట్గా ఉంటుంది ఇది. తోటకూర కన్నా ఎక్కువ పోషకాలు ఉంటాయండి దీంట్లో. ఇవాళ హార్వెస్ట్ చేద్దామండి. నేను ఇప్పుడు పప్పులు కాదండి.